సభకు నమస్కారం. ముఖ్యంగా దెందులూరులో సిహెచ్సిలో ఎక్స్రే ఎందుకు పనిచేయట్లేదు? ఎవరి కోసం ఆ ఎక్స్రేని కొనుగోలు చేశారు? దాని పరికరాలు ఎవరి పర్మిషన్తో మీరు వేరే హాస్పిటల్కి పంపించారు? ఓకే, ఎమర్జెన్సీ వచ్చింది, ఇంకా ఇక్కడ ఫిట్ చేయలేదు కాబట్టి మీరు పంపించారు. కానీ ఇప్పుడు దాకా ఎందుకు దాన్ని పెట్టించలేకపోయారు? దానికి కారణం తెలియజేయగలరా?
సార్, ఇప్పుడు ఏమైందంటే సార్, ఇది కోవిడ్ టైంలో ఈ యొక్క 100 mm ఎక్స్రేని అన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కి, 30 బెడ్ హాస్పిటల్స్ కి ఇచ్చారు. 2020లో ఇచ్చారు. అప్పుడు దీనికి అవసరమైన
నేను అడిగింది దాని పార్ట్స్ ఏమైనాయి, దాన్ని ఎందుకు తెచ్చారు, ఎందుకు కొన్నారు, ఏం చేశారు అని అడిగారు. మీరేంటి పాత ఆయన ఏదో చేశాడు, మీరు వచ్చారని పాత డిసిహెచ్ఎస్ వల్ల ఇట్లా జరిగింది, ఇలా అవసరం లేకపోయినా కోవిడ్ టైంలో మీరు ఇండెంట్ ప్లేస్ చేశారు. అన్ని పార్ట్స్ ఉంటేనే కదా డబ్బులు పే చేయాల్సింది. వాళ్ళకి డబ్బులు పే ఎందుకు డబ్బులు ఇచ్చారు? ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఇప్పుడు వరకు చేసినటువంటి చర్యలు ఏంటి? ఎందుకు అంత 100 బెడ్లు హాస్పిటల్ పెట్టి మీరు ఉన్న ఎక్స్రే రూమ్ పెట్టి, ఎక్స్రేలో కొన్ని పార్ట్లు పెట్టి, కొన్ని పార్ట్లు చింతలపూడి పంపించి ఏం చేద్దాం అనుకుంటున్నారు హాస్పిటల్స్ ని? మీరు ఎందుకు డిసిహెచ్ఎస్ గా మీరేంటి? మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి, నేను మంత్రులు చెప్తున్నాను సార్, గౌరవ మంత్రులు గారిని కోరేది, ఎవరైతే మా కలెక్టర్ గారు కూడా ఉన్నారు, ఇంకా జేసీ గారు కూడా ఉన్నారు, కొద్దిగా మీరు డైరెక్షన్ ఇస్తే మాకు కొంత అవగాహన వస్తుంది. కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుంది. ఇప్పుడు ఇంత పెద్ద మీటింగ్, ఇప్పుడు ఈ మీటింగ్ నేను క్లోజ్ చేయాలంటే 11 నిమిషాలు పడుతుంది. అన్ని అంశాలను నా ఇష్యూస్ ఉన్నాయి. కానీ మిమ్మల్ని వచ్చారు కదా అని 11 నిమిషాలు కూర్చోబెట్టడం మా భావ్యం కాదు కదా. ఏం మాట్లాడితే అది ఏంటి ఒకదాని ఒకటి కనెక్టివిటీ లేదు.
మీరు సబ్జెక్ట్ లోకి వెళ్ళండి, అయిన తర్వాత సబ్జెక్ట్ మాట్లాడితే
మీరాగమ్మా, మీరాగంటే జిల్లా మంత్రులు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, నేను ఎంకరేజ్ చేస్తున్నా. మీరు రామంటే మీరెవరు?
మీరు నన్ను అడ్రస్ చేయాలంటున్నారు ఇక్కడ.
మీరెవరు రమ్మంటారు? నేను మాట్లాడుతున్నా, నేను మాకున్నటువంటి సమస్యలు చెప్తున్నా.
మీరెవరో అడుగుతున్నారండి అయ్యా, నన్ను అడ్రస్ చేయాలి కదా అయ్యా.
ఇది నా ప్లాట్ఫామ్, ఇది నా ప్లాట్ఫామ్.
నేను అట్లా అసలు విషయం ఏంటో వెయిట్ చేయమన్నారు.
నేను ఒకరు ఎలా చేద్దాం మాట్లాడినా మాకున్నటువంటి ఇబ్బందులు మేము చెప్పుకునేటువంటి హక్కు ఇది.
విషయం వెయిట్ చేయాలి కదండి.
మాకు చట్టం ద్వారా వచ్చినటువంటి, శాసనం ద్వారా వచ్చినటువంటి హక్కు.
జనంగా.
మమ్మల్ని చెప్పొద్దంటారండి. మేము మా భాగం చెప్పుకోవాలి, మా ఎమ్మెల్యే భాగం చెప్పుకోవాలి, మా తాలూకా ఉన్న విషయాన్ని ప్రజల తాలూకా వాళ్ళకి చెప్పాలి. మీరు నాకు చెప్తాను, మీరు ఆపండి, మీరు చేయకుండా మాత్రం నేను ఆలోచన అవసరం లేదు.
నేను అసలు విషయం ఏంటో చెప్పండి అంటే
అసలు విషయం ఏంటో చెప్పాను, అసలు విషయం చెప్పాను. మా బాబు తాలూకా ఉన్న విషయాలు ఇద్దరు మంత్రుల గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, జిల్లా అధికారులకి, జడ్పీటీసీ సభ్యులకి, ఎంపీపీకి అందరూ కూడా అర్థమయ్యే ఉంటుందని నేను భావిస్తా ఉన్నా.
అసలు విషయం చెప్పమంటారంటే వెయిట్ చేయాలి.
జరపాలంటే ఇది ఉదయం 11 గంటల మొదటి సాయంత్రం దాకా నడపాల్సిన మీటింగ్, మొక్కుబడి మీటింగ్ పెట్టి మాట్లాడి మాట్లాడి ఎలా మాట్లాడతాం మేము?
మీ ఆన్సర్ నాకే అర్థం కాదు. ఎందుకంటే ఆయన అడిగిన క్వశ్చన్ నువ్వు చెప్పిన ఆన్సర్ దానివల్ల మళ్ళీ
ఫైనల్.